హాయ్ అండి, మన దగ్గర హోల్సేల్ రేట్లకే అండ్ రిటైల్ రేట్లకే ఉలవసార్లు అమ్ముతున్నామండి. తయారు చేసి రాయల్ ఫుడ్స్ అనే బ్రాండ్తో మనం ఉలవసారును పంపిస్తున్నాం. ఆల్ ఇండియా డెలివరీ డిస్ట్రిబ్యూట్ కూడా చేస్తున్నాం మనం. మనకి పావు కిలో, అరకిలో, కేజీ కూడా ఉన్నాయి. మీకు హోల్సేల్గా కావాలంటే మాత్రం అది మీకు చాలా అంటే చాలా తక్కువ రేట్లకి ఇస్తాం ఫ్రెండ్స్. తక్కువ రేట్లకి ఇస్తామండి మేము. స్క్రీన్ మీద మా నెంబర్ ఉంది, ఫోన్ చేయండి. మాతో మీరు టైఅప్ అవుతే మీకు హోల్సేల్ రేట్లకి ఇస్తాం. ఈ పావు కిలో ఉలవసార్లు చూస్తున్నారు కదా, ఈ పావు కిలో అరకిలోలు కూడా ఉన్నాయి. దీనికి మా బ్రాండ్ కూడా ఉంటుంది. బ్రాండ్ కూడా మీకు చూపిస్తాను, మా బ్రాండ్ ఎలా ఉంటుంది అన్నది చూపిస్తాను. స్క్రీన్ మీద మా నెంబర్ ఉంటుంది, చూడండి. చూసి మీకు ఈ ఆర్డర్ పెట్టుకుంటే మీరు ఒకసారి టేస్ట్ చేస్తే మళ్ళీ మళ్ళీ కావాలనేటట్టుగా మేము తయారు చేస్తాం. ఎందుకంటే మేము సొంతంగా తయారు చేసినవి ఉలవసార్లు. రాయల్ ఫుడ్స్ మా ఈ బ్రాండ్ చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి దీనివల్ల, ఉలవచారు వల్ల. చాలామంది మాకు ఆర్డర్లు ఇస్తున్నారు, మీరు గట్రా ఇస్తారని నేను వీడియో చేస్తున్నాను. బల్క్గా ఇవ్వండి, హోల్సేల్ రేట్లకి మేము ఇస్తాం. ఓకేనండి. ఈ బొలు బల్క్గా మీరు ఆర్డర్లు ఇస్తే మేము మీకు ట్రాన్స్పోర్ట్ చేస్తాం. చూస్తున్నారు కదా, ఉలవచారులు ప్యాకింగ్లు అర కిలోలు గట్రా ఉన్నాయి మనకి, అర కేజీ కేజీ ఉన్నాయి. మీకు హోల్సేల్ రేట్లకి ఇస్తాం. రిటైల్ రిటైల్కి కావాలంటే రిటైల్ కట్టే ఇస్తాం మేము. చూస్తున్నారు కదా, ఈ ఉలవచారులు చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నాయి. అంటే రిటైల్కి అయితే ఇది పావు కిలో ప్యాకెట్, రిటైల్ అంటే ఇది పావు కిలో ప్యాకెట్. ఇది వచ్చి మనకి ఒకటి ఎనభై రూపాయలు పడుతుంది. అదే హోల్సేల్కి అయితే చాలా తక్కువ రేటుకి ఇస్తామండి. మీరు బల్క్గా మాకు ఆర్డర్ చెప్తే మాత్రం మీకు తక్కువగా తక్కువ రేట్లకి ఇస్తాం. చూస్తున్నారు కదా, ఉలవచారులు చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరే తింటే మీరే మాకు ఇంకా పది మందికి చెప్పి పది ఆర్డర్లు మీరే మాకు ఇస్తారు, అది నాది గ్యారంటీ. చూస్తున్నారు కదా, నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.